కొత్త స్టోరు అన్నీ చక్కగా సర్దుతున్నారు. సునీత గారు
హలో అండి.
నన్ను 12న రమ్మన్నారు కానీ నేను ఇవాళ వచ్చేసా.
అదే కదా, ఇలా ఇలా ముందు రాకూడదండి, తూచండి ఇది.
లేదు
అందులో మీరేమో మంచి రెడీ అయ్యి ఇక్కడ చూడండి ఇలా సర్దుకున్న టైంలో సర్ప్రైజ్ ఇవ్వడం ఏంటంటే
పర్వాలేదు, చక్రమ్మ ఎలా ఉన్నా కూడా బాగానే ఉంటుంది, చక్రమ్మ చిక్కినా బాగుంటుంది అన్నట్టు.
ఇది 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 బాగాలేదండి అసలు.
లేదు, నేను మాల్కి వచ్చా.
ఓ
అంటే మనకి కెమెరా ప్రాబ్లం అయింది. సో మనకి క్రోమా ఉంది కదా, ఒకసారి చిన్న తీసుకోవాలి, దానికోసం అని వచ్చా.
ఓకే, అవునవును, ఓకే ఓకే,
మీరు ఇదే అన్నారు కదా, అవునా కాదా అని చూసుకుంటూ వెతుక్కుంటూ వచ్చాను.
యా, ఇదే అసలు భలే టైంకి వచ్చారండి.
మీరు ఉంటారని అనుకోలేదు, కానీ పాపం చాలా కష్టపడుతున్నారు.
వన్ డేనే అండి ఓపెనింగ్ 12th.
అయ్యో అంతేలే కదా, టెన్షన్ ఉంటుంది.
ఎలా అనుకున్నారు అసలు కేపీహెచ్బి ఎలా రిసీవ్ చేసుకుంటారా అని ఎంత భయపడుతున్నారంటే
ఎందుకంటే అలా ఏముండదు, విశాలమైన హృదయం, ఎంతమంది వచ్చినా చోటు ఉంటుంది.
అది మాత్రం కరెక్ట్. అది కూడా కాదు, ఇక్కడ కాంపిటీషన్.
సరదాగా మిమ్మల్ని విష్ చేసి వెళ్దామని వచ్చా, కానీ నాకు ఈ చీరలు చూస్తున్న చిన్న వీడియో చేయాలని చేద్దామా అంటే
ఎస్ ఎగ్జాక్ట్లీ 100%. కాకపోతే ఒకటే అండి, ఎటుపక్కల చుట్టుపక్కల పరిసరాలని గమనించవద్దు, అది కరెక్ట్.
వద్దు, చీరలు పై పైన చూసేద్దాం అంతే. అంటే అందరికంటే ముందు నాగశ్రీ డైరీస్లో సునీత బొటిక్లో ఎటువంటి చీరలు ఉండబోతున్నాయి అవి చూసేద్దాం.
ఎగ్జాక్ట్లీ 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 అసలు
సో చక్కగా మంచి వీడియో చేస్తానంటే నేను నిజంగా ప్లానింగ్గా రాలేదు, అయినా కూడా క్లుప్తంగా ఏమేమి వెరైటీస్ మనకి ఎక్స్క్లూజివ్ ఏమున్నాయి, ఎందుకంటే 12న రావాలి కాబట్టి 12వ తారీఖున ఆ రోజు నాకు ఎలాగో మంచి welcome ఉంది, మంచిగా పిలిచారు, చక్కగా భార్యాభర్త ఇద్దరు కూడా ఇంటి ఆడపడుచుని పిలిచినట్టు పిలిచారు.
అవును, యా అవును,
సో ఎలాగో వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వస్తాను, కానీ ఈలోగా సరదాగా అదొక సరదా ఆడవాళ్ళకి.
అంతే.
సో ముందు
ఇంకొకటి మీతో వెల్కమింగ్తో పాటు వచ్చిన ప్రతి వాళ్ళకు కూడా గ్రాండ్ వెల్కమింగ్ ఉంది ఆ రోజు. అది కూడా ఇప్పటి వరకు రివీల్ చేయలేదు, మీ త్రూనే.
సో ఇంకా మరి అన్ని చాలా స్పెషల్స్ ఉన్నాయి కాబట్టి ఒక వీడియో తన పర్మిషన్ తీసుకున్నాను, మీకు కూడా అందిస్తానండి. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నేను సునీత బొటిక్ వారికి సంబంధించిన కొత్త స్టోర్కి వచ్చానండి. అన్నీ సర్దుతున్నారు, ఇంకా అవ్వలేదు, ఇగో చాలా వెరైటీ శారీస్. సునీత గారు, మరి మీరు ఒక్కసారి తర్వాత సర్దుకోవచ్చు మా వాళ్ళకి. 12వ తారీఖుని లాంచ్ కాబోతున్న మీ స్టోర్ వివరాలు ఏంటి? ఎక్స్క్లూజివ్ స్టోర్ చూస్తేనేమో అసలు ఏమైనా బ్రాండెడ్ స్టోర్లో పెట్టారు, చాలా బాగుంది స్టోర్ అయితే.
ఎస్ ఎగ్జాక్ట్లీ. అంటే Thank you అండి, thank you so much.
plus Parking ఉంది, మనం ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
200 cars parking ఉంది.
పక్క తర్వాత ఏంటంటే చక్కగా మంచి రోడ్డుకే ఉంది కాబట్టి మీకు అడ్రస్ ప్రాబ్లం లేదు.
లేదు,
కానీ లోపల రాగానే మంచి పాజిటివ్ ఫీల్, చాలా బాగుంది షాప్.
అది ఉండాలి. అంటే ఈవెన్ మనది కోకాపేట స్టోర్ ఆల్రెడీ చూసారండి. కొంతమంది ఏంటంటే కోకాపేట అనగానే భయపడుతున్నారు, లాంగ్ అయిపోతుంది. ముఖ్యంగా నా క్లయింట్స్ ఉన్నదంతా కూడా మియాపూర్, పటాన్చెరు ఇటు సైడ్ అండి.
ఓ
ఎలా అంటే అడుగుతున్నారనమాట, మాకు ఒక క్యాబ్కే ఒక చీర కొనుక్కున్నంత అవుతుంది.
అదే కదా, చాలా. అవును.
అందుకని చెప్పేసి చాలా రిక్వెస్ట్లు, చాలా ఎంక్వైరీస్ తర్వాత ఫైనల్గా ఇక్కడికి వచ్చామండి.
చూస్తే నాకు ఏమనిపిస్తుందంటే మీరు ఇచ్చిన ఇంటీరియర్ వర్క్ కొన్ని కొన్ని బెనారస్ సారీ ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా డిజైనర్ స్టోర్ ఏమో అనిపిస్తుంది.
Exactly, designer store look, but budget కూడా ఉన్నాయి. ఎస్, అది
బాగుంది. అంటే కస్టమర్ నాడి పట్టుకున్నారు కరెక్ట్గా, ఎవరికి ఏది కావాలి అంటే ఈ హంగులు చక్కగా ఇంత చూసేసి అమ్మో మనకేం తక్కువలో ఉండదేమో అని అనుకోవాల్సిన భయం లేదు. ఎవరైనా హై క్లాస్.
స్టార్టింగ్ రేంజ్ చెప్పనా అంటే ఈ ఇలా స్టోర్ చూడగానే ఎవరికైనా భయం వేస్తుంది.
నేనైతే మినిమం అన్ని ప్యూర్లు పెడుతున్నారు 10 పైనుంచి అనుకుంటున్నా.
1200 అండి.
వా, గ్రేట్ అండి, బాగుంది. ఎందుకు
అంటే ఈవెన్ 1200 క్లయింట్ వచ్చినా, 2 lakhs client వచ్చినా సేమ్ ట్రీట్మెంట్తో ప్రశాంతంగా షాపింగ్ చేసుకుని వెళ్ళాలండి. హడావుడి పడకుండా నీట్గా వచ్చి కూర్చొని అసలు హ్యాపీగా షాపింగ్ చేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఇలా.
అందరూ కూడా హడావుడి పడకుండా. నేను కూడా ఇలా సర్దుతూ చేస్తున్నది ఇది ఫస్ట్ టైం అండి, ఎప్పుడు చేయలేదు.
అవును అవును, thank you so much అండి.
నాకు మంచి గుడ్ ఫ్రెండ్ ఈ అమ్మాయి, చాలా అంటే పర్సనల్గా కూడా నేను ఇష్టపడతాను. ఎందుకంటే సోషల్ మీడియాలు రాకముందు నుంచి కూడా Facebook లో లైవ్లు అనే దాంతో మనకి మొట్టమొదటిగా పరిచయం అమ్మాయి.
అవును
నేను అలా ఎక్కువ చూస్తూ ఉండేదాన్ని. తర్వాత ఇంకా మా బాండింగ్ అలా కనెక్ట్ అవుతూ వచ్చింది.
అవును,
సో నా ఆశీస్సులమ్మా మీకు మంచిగా.
అసలు మీరు మాట్లాడుతుంటే తొందరగా చెప్పేయాలని ఉంది నిజంగా.
<laughs>
అంటే నేను ఎగ్జిబిషన్స్ చేసినప్పుడు కూడా జెన్యూన్గా అండి, అంటే ఉన్నది ఉన్నట్టే. మీకు కూడా తెలుసు, నేను ఈవెన్ వీడియోస్ చేసిన శారీలో ఏది ఉందో అదే, మేడం కూడా సేమ్ శారీలో ఏది ఉందో అదే అండి. ప్యూర్ మన సెమీని తీసుకెళ్ళి ప్యూర్ సిల్క్ మార్క్ అనలేము. అంటే శారీ అది ప్రీమియమా ఆర్ సెమీయా అనేది మీరు ఖచ్చితంగా చెప్తారు.
చెప్తా, అవును
కొనుక్కునే వాళ్ళకి మైండ్ సెట్ ప్రిపేర్ చేసేస్తారు, ఇది ఇదేనమ్మా క్వాలిటీ అని.
చేసేస్తా. అంటే అంతే, దీన్ని బట్టి మీకు ఇష్టమైతే కొనుక్కోండి, లేదు మీకు ఇంకా ప్యూర్ కావాలంటే దానికి షిఫ్ట్ అయిపోండి.
లేదా షిఫ్ట్ అయిపోయింది అది అది అవునండి.
అలా అంటే షాపింగ్ ఈజీ అవ్వాలి మన వల్ల. సో మనం ఏంటంటే సునీత బొటిక్ సంబంధించి సునీత గారు మన కూకట్పల్లికి వస్తున్నారండి. మరి ఇంత పోటీ ప్రపంచంలో ఇన్నేసి ఆఫర్ల మధ్యన మీరు మీ క్వాలిటీని అదే మెయింటైన్ చేస్తూ మీ గుడ్ విల్ని కాపాడుకుంటూ మీరు ఎలాంటి చీరలు ఎలా ప్లాన్ చేశారు?
భయంకరమైన ఎలా ప్లాన్ చేశారంటే ఫస్ట్ మనము ఆల్మోస్ట్ 1.5 మంత్ నుంచి పర్చేస్ స్టార్ట్ చేసామండి.
అలా చీరలన్నీ చూపించి చక్కగా మేము మాట్లాడుతూ ఉంటాం.
ఇవి ఇప్పుడు అది బెస్ట్ అండి. పర్చేస్ చేసినప్పుడు కూడా నాకు ఈవెన్ వీవర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఈ డిజైన్ ఉందనుకోండి, ఇది ఇంకొక ఏదో చీర మీద ఉంటుంది.
అవును,
నాకు ఈ ఫ్యాబ్రిక్ చూపించి ఈ డిజైన్ మేడం అంటాడు. లేదండి, అది తీసుకుంటే మనకి బయట అందరు తీసుకొచ్చేదానికి సేమ్ ఉంటుంది కదా, డిఫరెన్స్ ఉండకూడదని ఒక క్లాత్ నేను సెలెక్ట్ చేసుకుంటాను, డిజైన్ వచ్చేసి ఇంకొక శారీ మీద సెలెక్ట్ చేసుకుంటాను.
డిఫరెన్స్ ఉండాలి కదా. ఓ
అట్లా ఒక డిజైనర్ కాన్సెప్ట్ ఉండాలండి.
అవును.
అంటే అలా అని డిజైనర్ కాన్సెప్ట్ కాబట్టి ప్రైస్ ఏదో అనుకోకండి. జస్ట్ ఇప్పుడు ఇది జస్ట్ మీకు ఎగ్జాంపుల్ చెప్పేదాని ముందరే ఉన్నాం కాబట్టి ప్రైస్ చూడండి.
3999 అండి.
కదా, చాలా బాగుంది, మంచిగా ఉంది.
ఇక్కడ క్లాత్ చూడండి
అంటే ఆ రోజు ఓపెనింగ్ రోజు వస్తే సరదాగా అందరం అలా 4 చీరలు కొనుక్కోవచ్చు, పండగ చీరలు.
హ్యాపీగా. ఇప్పుడు చూసారా శారీ ఫీల్ ఎలా ఉందండి.
అవును, మంచి షైనింగ్
ఇంకొకటి మీనాకారి వచ్చిందా, ఫినిషింగ్ చూడండి చక్కగా వచ్చింది కలర్ అండి.
చక్కగా వచ్చింది.
ఇంకొకటి ఎగ్జాంపుల్, అసలు మనం ఏంటంటే న్యూ స్టోర్ పెడుతుంటే కొంతమందికి ఏమి న్యూ స్టాక్ తెస్తారో తేరో, పాత స్టోర్లోంచి ఏమన్నా తీసుకొచ్చేసి పెడతారేమో.
<laughs>
ఇక్కడ కలర్ చార్ట్ చూస్తే అర్థమైపోద్ది.
అది మీ మాటకు నేను అడ్డం వచ్చేస్తా. ఎందుకంటే మొన్న నేను బెనారస్ వెళ్ళానండి ఒక చిన్న పని మీద. వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో వీళ్ళు భార్య భర్త కనిపించారు. నిజంగా ఎంత టైర్డ్ అయిపోయి ఉన్నారు, ఏంటి సడన్గా ఇక్కడ అంటే ఇలా కొత్త స్టోర్ లాంచ్ అవుతుంది, ఆ పర్చేస్కి వచ్చా అని.
అవును
వాళ్ళు 3 రోజులు బనారస్లో కింద మీద పడి మొత్తం వెతికి, అంటే ఇప్పుడు తను అన్నమాటకు అడ్డం వచ్చాను, అలాంటిది ఏం కాదు, అంతా న్యూ స్టాక్ తోటి.
అవును అవును అవును
సో ఫ్యాన్సీ వదిలేయండి, మీరు ఎలాగో 1200 నుంచి మంచిగా ఇస్తున్నారు.
ఫ్యాన్సీ పెంచేశారు. అవును,
పట్టులో ఏంటి ఎక్స్క్లూజివ్ మీ దగ్గర?
పట్టులో వింటేజ్. అసలు ఈ మధ్య విన్నారా పేరు వింటేజ్ అంటే?
వింటేజ్ ఇస్తున్నారు. అవును.
ఒకప్పుడు అసలు మీకు మీ అమ్మగారు అమ్మమ్మ వాళ్ళు కట్టుకున్న చీర కలర్లు గుర్తున్నాయండి?
ఆ తరం. ఆ తరం.
ఓ 2-3 కలర్లు చెప్పండి వాటిలో.
అవును. మంచి స్నఫ్కి మా మదర్ దగ్గర గోల్డ్ కలర్ కానీ ఎల్లో కానీ ఉండేది, మీ దగ్గర ఉంది.
ఎగ్జాక్ట్లీ ఉంది అది. అలాంటి వింటేజ్ శారీస్, వింటేజ్ శారీస్ అనగానే ఎవరైనా 30+ అంటున్నారు.
అవును,
నేను వింటేజ్ని 7000లో తీసుకొచ్చా.
బాగుంది కదా అందుబాటులో చక్కగా.
అదే చెప్తున్నాను, మనము ఇంత కేపీహెచ్బికి వచ్చి క్లయింట్ని ఎలా ఇవ్వాలి అంటే వాళ్ళు మైండ్లో ఏది అనుకుంటున్నారో అది బడ్జెట్లో వచ్చేయాలి.
చక్కగా అంటే కావాలంటే 30లోనూ ఉంటుంది, 50లో ఉంటుంది, 2 lakhsలోనూ ఉంటుంది, మీ బడ్జెట్ మీ ఇష్టం.
7లో కూడా ఉంటుంది.
7లో కూడా ఉంటుంది. అలా వింటేజ్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక మరి బ్రైడల్ కలెక్షన్
వింటేజ్ స్టార్ట్ అవుతుంది. బ్రైడల్ అయితే ఎక్స్క్లూజివ్ మీనాకారి అండి. లాస్ట్ హైయెస్ట్ వచ్చేసి 2 lakhs వరకు ఉంది.
2 lakhs వరకు ఉన్నాయి. అబ్బో,
2 lakhs. అసలు ఒక పెళ్లి షాపింగ్ వస్తే పెట్టుబడి చీరలతో సహా మొత్తం కొనుక్కెళ్ళిపోవచ్చు.
చేసుకుని వెళ్ళిపోవచ్చు,
ఒక్క 10,000కి నవరాత్రులు కావాల్సిన 9 చీరలు కొనుక్కొని వెళ్ళొచ్చు.
కొనుక్కొని వెళ్ళచ్చు.
అలా ఎవరి బడ్జెట్కి తగ్గట్టండి.
ఇప్పుడు మీరు పెళ్ళి అన్నారు కాబట్టి నేను మీ మాట కట్ట వచ్చాను. సునీత బొటిక్ అనగానే సాధారణంగా డిజైన్ చేస్తున్న బ్లౌజులు ప్రపంచ ప్రఖ్యాతిగాంచే అన్నట్టు వెళ్ళని దేశం లేదు ఆ బ్లౌజు కట్టని సెలబ్రిటీ లేరండి.
అవును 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 అవును
నిజంగా రేపు మన ఓపెనింగ్ కూడా చాలామంది సెలబ్రిటీస్ వస్తారు, వాళ్ళందరూ తన ఫ్రెండ్సే, వాళ్ళందరికీ కూడా తను డిజైన్ చేస్తూ ఉంటారు.
వస్తున్నారు. అవును.
సో మరి ఆ ఫెసిలిటీ ఇక్కడ ఇస్తున్నారా లేదా?
ఇక్కడ మాత్రం స్టిచ్చింగ్ కానీ వర్క్స్ కానీ లేదండి.
ఏమి లేదు,
ఇక్కడ నుంచి ఏదైనా వాళ్ళకి స్టిచ్చింగ్ వర్క్స్ కావాలి అంటే మనం అక్కడికి తీసుకొని ప్రొవైడ్ చేస్తాం.
ప్రొవైడ్ చేస్తారు.
స్టిచ్చింగ్ కానీ వర్క్స్ కానీ పెళ్లి వాళ్ళు వస్తే తీసుకుంటామండి.
అంటే పెళ్ళి వాళ్ళు స్పెషల్గా ఏదైనా కోరుకుంటే. ఓకే ఓకే.
తీసుకొని వాళ్ళకి ఎలా కావాలి అంటే అలా. మనకు వర్క్స్ 3000 నుంచి ఉంటాయి, స్టిచ్చింగ్ 1200 నుంచి ఉంటాయి, అన్ని సర్వీసెస్ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మీరు చెప్తారు చూడండి, కేపీహెచ్బిలో మనం ఈ లోపలికి వస్తేనే ఈ రెంట్. ఇప్పుడు నేను ఒక పెద్ద అంటే నా వర్కర్స్ స్టాఫ్ వచ్చేసి 75 మెంబర్స్ అండి, స్టిచ్చింగ్ అండ్ మగ్గం వర్క్స్.
బా, అంటే ఒక సంస్థనే నడుపుతున్నారు.
అది అంతమందిని నేను ఇక్కడికి తీసుకురాలేను.
కష్టం.
సో వర్క్షాప్ అనేది ఒక దగ్గర పెట్టుకొని అవి కూడా ఇన్ ఫ్యూచర్, ఇప్పుడు కాదు కానీ కొంచెం సెట్ అయితే అది కూడా.
అంటే ఆ ఫెసిలిటీ అంటే నేను ఎందుకంటే నాకు కూడా ఆత్రం ఎక్కువ. అదో అంటారు కదా, అన్నప్రాసన రోజున అన్నీ తెలుసుకోవాలన్నట్టుగా, ఆవకాయ భోజనం అన్నట్టు.
<laughs> అదే అదే అదే.
అంటే ఒకేసారి ఒక వీడియోలో తెలుసుకుంటే వచ్చే వరకు ఒక అంచనా ఉంటుంది.
అవును అవునవును,
ఎందుకంటే సునీత గారు అనగానే సడన్గా డిజైనర్ బ్లౌజే గుర్తుకొస్తుంది.
గుర్తుకొస్తుంది అంతే.
సో అది ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు. మీరు 2 lakhs పట్టు చీర అనుకున్నప్పుడు మేము ఆవిడ దగ్గర డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది కదా అనుకుంటారు.
అవును, ఇంకా బాగుంటుంది.
సో అందుకోసం అని ఏంటంటే అలా అవకాశం కూడా ఉంటుంది.
<chuckles>
కానీ ఇక్కడ ఉండరు మాస్టర్స్. మీరు ఒకవేళ అవన్నీ అంటే ఇంకా నెమ్మది నెమ్మదిగా తను అన్నీ కూడా రీల్స్ పెడతారు, వీడియోలు పెడతారు కాబట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో నేను ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను, వీడియోని స్కిప్ చేయకండి.
వింటేజ్ మాట్లాడతారా?
ఎన్ని చీరలు చూసినా సునీత గారు ఒకసారి పట్టు అలా చూసేస్తే అటెన్షన్ తిరుగుతుంది కదా.
మీ వెనకాల చూసారా, ఎక్కడ సర్దినా సర్దకపోయినా పట్టు మాత్రం అసలు స్టార్ట్ అయిపోయింది సర్దటం.
అదే కదా సర్దుతున్నారు.
అసలు డిజైనర్ మీకు చూడొచ్చు, చూపించచ్చండి.
కానీ అన్నీ చాలా వరకు డిజైనర్ కనబడుతున్నాయి కదా. మనం ఏమైనా ఒకటి రెండు చూడగలుగుతా పర్లేదా, చూపించచ్చా? ఓకే, తప్పకుండా.
మీరు ఫస్ట్ అక్కడ చూడండి, అది వింటేజ్ అనుకున్నాం కదా ఇప్పుడే. అందరికి వింటేజ్ ఏంటి మీ స్పెషల్ అన్నప్పుడు వింటేజ్ అంటే మా స్పెషల్.
అవును,
ఇదిగోండి, ఇది చూసారా, వింటేజ్ మెయిన్ ఏంటో తెలుసా అండి, వింటేజ్లో ఏంటంటే బోత్ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటారు.
ఎంత బాగుందో.
మెయిన్ అదండి వింటేజ్ కాన్సెప్ట్. మనకి అప్పట్లో అమ్మమ్మల కాలం నాటి కాన్సెప్ట్.
అవును,
ఇంకొకటి కుట్టు బార్డర్ అండి. ఇక్కడ మీరు ఈ టచ్ చేస్తే ప్యూర్ అనేది ఇక్కడ వీవింగ్, ఇది సపరేట్ నేయిస్తారు, ఇది సపరేట్ నేయిస్తారు, రెండు అటాచ్డ్ హ్యాండ్లూమ్ శారీ అనేది క్లియర్ ఇక్కడ అర్థమైపోతుందండి.
కుట్టుబడి తెలుస్తోంది. అలాగే వింటేజ్లో మనం ఈ బార్డర్ అంటే మనం వేసుకున్న కాసుల పేరుకి వాటికి చక్కగా సెట్ అయిపోతుంది.
బార్డర్ చక్కగా సెట్ అవుతుంది. ఇదిగోండి, ఇది కూడా, ఇది చూడండి, మీరు రెగ్యులర్ బార్డర్ చూస్తారు, ఇంత డీటెయిలింగ్ పీకాక్ కానీ ఎలిఫెంట్ చిన్న చిన్నది, అంటే శారీ ఉండడం వేరు, డీటెయిలింగ్ వేరండి.
సో ఇలాంటి వింటేజ్ కలెక్షన్ వేరు. అదే మనకి ఇది ఫొటోస్లో కూడా క్లియర్ కనబడేలాగా.
కనిపిస్తుంది. ఇదిగోండి కలర్స్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ ఏంటంటే వైన్ కలర్.
అవును,
ఇదిగోండి ఇప్పుడు అసలు ఇంకా బాగా నడుస్తుంది వైన్ కలర్.
ఇది బాగుంది. అసలు నేను డేటు అది కూడా చెప్పకుండా సునీత గారి చీరల్లో మునిగిపోయాను.
<laughs>
12వ తేదీన అంటే రేపే, రేపొద్దుట 10:30కి సునీత బొటిక్ కొత్తది స్టోర్ లాంచ్ అవుతుందండి మన KPHBలో.
అవును,
ఇది
Vasavi signatures opposite Forum mall.
Vasavi signatures మన forum మాల్కి ఆపోజిట్లో ఉంటుందండి. చాలా పెద్ద షాపింగ్ మాల్ ఇది. ఇక్కడ ఏంటంటే చక్కగా ఒక డిజైనర్ స్టూడియో లాగా ప్లాన్ చేశారు.
అవును,
నేను కూడా వస్తున్నాను, నాతో పాటు ఎంతోమంది సెలబ్రిటీస్ వస్తున్నారు. మీరు కూడా రండి, మీరే సెలబ్రిటీస్ ఒక మాటలో చెప్పాలంటే.
అంతే కదండి.
మీరు వస్తే సునీత గారికి సెలబ్రిటీస్ వచ్చినట్టే.
అవును,
తప్పకుండా రండి, అమ్మాయిని ఆశీర్వదించండి. నేను కూడా వస్తాను. నచ్చింది ఏదైనా ఉంటే మనం షాపింగ్ చేసుకుందాం.
Thank you అండి. ఇదండి బ్రైడల్ అన్నాం కదా, మీరు రంకట్లో మీరు బనారస్ వెళ్ళారు కదా మొన్న, అక్కడ మీరు బనారస్ రంకట్ చూపించి ఉంటాడు కదా, కానీ కంచిలో రంకట్ చూసారా అసలు కలరు.
అవును అవును, ఎంత బాగుంది శారీ కదా.
ఇది ఏ స్కిన్ టోన్ ఉన్నా, అంటే కొంతమంది బ్రైడల్ తను ఫెయిర్ ఉంది, తను కొంచెం మీడియం స్కిన్ టోన్, తను డల్ స్కిన్ టోన్ అలా అంటాం కదా, ఎవరికైనా సెట్ అయిపోయే కలర్ అండి.
ఏ స్కిన్కైనా చక్కగా సెట్ అవుతుంది.
అసలు చాలా సూపర్బ్గా సెట్ అవుతుంది. ఇది ఒకటి.
ఒక మాట అండి, కొత్త స్టోరు, కొత్త కలెక్షన్ అంతా కూడా కొత్త కొత్త డిజైన్స్. పెళ్ళిళ్ళ వాళ్ళు ఒకసారి మీరు పట్టు చీరలకి మీరు ఒక్కసారి విజిట్ చేస్తే బాగుంటుంది.
ఇదండి, ఇది పైతని కంచి బార్డర్ ఎంత బాగుంది.
వావ్ కదా, చాలా బాగుంది.
ఇదంతా కూడా వీవింగ్ చూడండి. ఇలా పైతని స్టైల్ కంచిపట్టు శారీ.
అంటే నాకు అర్థమైన దాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు మేము షూటింగ్కి ముందు కొన్ని చీరలు చూసేసాలండి నేను. పట్టులో అది గమనించి చూసినప్పుడు ఏమనిపించింది అంటే కంచి పట్టే కానీ ప్రతి దాంట్లో కూడా డిజైన్ యూనిక్గా ఉండేలాగా, కొత్తగా ఉండేలాగా, ట్రెడిషన్గా ఉండేలాగా అలా ప్లాన్ చేశారు.
అవును అవును,
సో పెళ్ళిళ్ళ వాళ్ళు ఒకసారి మీరు చక్కగా స్టోర్ లాంచ్ అయిన తర్వాత ప్రశాంతంగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు.
షాపింగ్ చేసుకో. ఇది పట్టుకోండి, అసలు ఇది ఒక గోల్డ్ శారీ బ్రైడల్.
వా కదా, చాలా బాగుంది.
దాని కాస్ట్ కూడా చూడండి. ఇందాక అన్నాను కదండి హైయెస్ట్ బ్రైడల్ శారీస్ కూడా అని. ఇది 93,999.
93 దాకా ఉంది. ప్యూర్ వస్తుంది మనకి, ఎంత బాగుంది.
అసలు శారీ ప్యూర్ అంటే ఇంకా ప్యూర్ జరి. ఇది మళ్ళీ మనకి మనం అంటాం చూడండి ఓల్డ్ పట్టు చీరలు కొంటాము అని, ఇది అలాంటి శారీ.
అవును,
మళ్ళీ దీన్ని సేల్ చేసుకునే శారీ డబ్బులు వస్తాయి, 100% గ్యారంటీ
చేసుకుంటే మనకి ఎంత కొంత డబ్బులు అనేవి వస్తాయి. అది ప్యూర్ అయితేనే మనకి అలా వస్తుంది.
ఉంటుంది.
అవును, ఇది ఏదో అతను తీస్తుంటే చూసాను, పట్టరమ్మన్నాను.
దీనికి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ కూడా ఉంటుంది. అవును, బార్డర్లెస్లో చూడండి అసలు.
బాగుంది, చాలా బాగుంది. మొత్తం వీవింగ్ తోటి లైట్ వెయిట్ శారీస్ అండి.
అవును, ఇది చూసారా, చూస్తున్నా.
కొన్ని మాత్రమే ఊరికే సరదాగా అంతే.
ఇది చూడండి, అసలు ఈ కలరే పట్టు చీర దొరకదు.
ఇది ఎలా ఉందంటే ప్యూర్ చందేరి పట్టు డిజైన్ దీని మీద ఇచ్చారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అసలు ఇలా పట్టు చీర ఊహిస్తామా, ఎంత బాగుంది.
అదే
ఇప్పుడు మీరు బొటిక్ డిజైనర్గా మీరు రెండు డిజైన్ చేస్తారు కదా, దీని బ్లౌజ్ ఎలా వెళ్ళొచ్చు?
దీని బ్లౌజ్, దీనిలో ఏదైతే బ్లౌజ్ ఉందో దాని మీద జస్ట్ ఇది ఉందండి, అవుట్లైన్ ఇవ్వాలి. అంటే శారీ సెటిల్డ్ లుక్ రావాలి, ఎక్కడ జరీ జర్దోజీ ఇట్లా షైన్ రాకూడదు.
వద్దు,
ఈ శారీ మీద ఈ కళాంజలి డిజైన్ ఎలా ఉందో అంతే సెటిల్డ్ వర్క్ ఓన్లీ హ్యాండ్స్కి వేస్తానండి.
అంతే.
అంటే అసలు చూడగానే ఆ చీర ఇంకెవరి దగ్గర ఉండదు అస్సలు, అట్లా అనమాట.
చూపు తిప్పుకోలేము. ఇది నిజంగా బాగుందండి. ఎంతవరకు ఉండొచ్చు అమ్ములు ఇది?
అదే 30,000.
చాలా బాగుందండి, అసలు మామూలుగా లేదు ఈ చీర, ఎంత బాగుందో, బాగా నచ్చింది నాకు ఇది.
మీకు ఇంకొక స్పెషల్ శారీ అండి, ఇది చూడండి. ఎంత మంది అడిగారో ఈ చీరలను అయితే, చాలా అడిగారు.
వింటేజ్ కదా, వావ్.
చెక్స్ చెక్స్ చెక్స్లో కూడా మల్టీ కలర్ చెక్స్ వచ్చేసి ఇది అసలు
ఇలాంటి ఎన్నో కలెక్షన్స్ అండి. రేపు లాంచ్ కాబోయే సునీత బొటిక్, సునీత డిజైనర్ అన్నారా?
చాలా ఉన్నాయి. ఇదిగోండి, యాక్చువల్లీ మంది సునీత డిజైనర్ బొటిక్ అందరికీ తెలిసిందే.
సునీత తెలుసు,
ఇదేంటంటే ఫ్లాగ్షిప్ స్టోర్ అనమాట, బ్రాండ్ నేమ్తో సునీత అనే బ్రాండ్ నేమ్తో వస్తుంది అంతే.
అంతే, మీ పేరుతోటే వస్తుంది, అంతే.
మా పేరుతో ఒక బ్రాండ్.
సునీత అనే బ్రాండ్ తోటి వస్తుందండి. సో చాలా బ్రాండ్కి తగినట్టుగానే ఎవరిని నిరుత్సాహపరచకుండా 1200 రూపాయల నుంచి 2 లక్షల వరకు ఉన్నాయి.
అవును
మచ్చుకు మాత్రమే మనం పట్టు చీరలు చూసాం. ఇంకా మీరు చూడాలి ఇవన్నీ అనుకుంటే, ఎందుకంటే ఇంకా ఓపెన్ చేయలేదు చాలా వరకు. మీరు కావాలనుకుంటే చక్కగా డైరెక్ట్ ఆ రోజు రావచ్చు, లేకపోతే ఆ రోజు ఈవినింగ్ లోపల చక్కగా వచ్చి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును అవునండి.
బెనారస్ అన్నీ సర్దుతున్నట్టున్నారు కదా, బెనారస్ పట్టులో మీరు ఏంటి స్పెషల్, ఇంకా ఏం తీసుకొచ్చారు?
బనారస్ పట్టులో మనకి మీనాకారి స్టైల్ ఉంది, బనారస్లోనే కోరా ఉంది, బనారస్ ఆర్గంజా ఉంది, బనారస్ జాల్ ఉంది, ఎన్ని ఉన్నాయండి అసలు బనారస్లో మన దగ్గర లేని వెరైటీ లేదు.
కూర. ఓ
బనారస్ చందేరి ఉంది, అన్ని డిజైనర్ శారీస్.
అన్ని డిజైనర్ శారీస్.
ఇక్కడ చూసారా, ఇది వెంకటగిరి
వెంకటగిరిలో మనకి వింటేజ్ కలెక్షన్ స్టైల్లో వచ్చాయండి.
స్టైల్లో ఉన్నాయి. 6,500 నుంచి ఉన్నాయండి.
6,500 నుంచే ఉన్నాయి.
వెంకటగిరి అయితే ఎవరు ఇవ్వరు ఆ ప్రైస్కి.
ఎవరు
నేను డైరెక్ట్ మగ్గాల దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్న శారీస్ 6500 నుంచి 25 హైయెస్ట్ అండి. వీటిల్లో కూడా జస్ట్ ఒక చీర మనం చూద్దాం, ఊరికే ఇప్పుడు ఎలాగో నిలబడ్డామని చూద్దామే. ఇది చూసారా బార్డర్తో కలర్ కాంబినేషన్ చూడండి, అసలు చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇంకా మొత్తం సర్దలేదు, మీరు మాత్రం 12th రోజు వస్తే మీకు ఇంకా కొంచెం మంచి మంచి అదే
నాకు ఆతృతగా ఉంది ఆ రోజు వచ్చి చూసుకుంటా. <laughs> అంటే కొత్త స్టోరు, కొత్త కలెక్షన్. అలాగే సునీత అనేది ఒక బ్రాండ్, తను అందరికీ తెలుసు.
అవును
సునీత డిజైనర్ బోటిక్గా మీ అందరికీ పరిచయం.
అవును
అటువంటిప్పుడు ఎక్స్పెక్టేషన్స్ కూడా మనకు కూడా చాలా ఉంటాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా, అంటే ఊరికే అలా అలా ముట్టుకుని చూస్తే తెలుస్తుందండి.
అవును
సో మీరు ఆ రోజు వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు.
చూడొచ్చు.
పటోలా కూడా పెట్టినట్టున్నారు కదా.
పటోలా ఇవ్వండి, రాజ్కోట్ పటోలా
సాధారణంగా ఏంటంటే పటోలా తక్కువ పెడతారు ప్రతి స్టోర్లలో, కాస్ట్లీ కాబట్టి.
తక్కువ పెడతారు. పటోలా చాలా ఉన్నాయండి, పటోలా ఉన్నాయి, ఇక్కత్ ఉంది, ట్విల్ ఇక్కత్ ఉంది.
ఓ
ఇదిగోండి ఇవి డిజైనర్. ఇందాక వింటేజ్లో అయితే నెంబర్ ఆఫ్, మీరు ఇందాక అక్కడ ఒక చెక్స్లో ఒక చీర చూసారా? ఆ చెక్స్లో చాలా మంది అడుగుతున్నారు. ఇది చూడండి
అసలు ఎంత బాగుందో కదా చెక్స్.
చెక్స్లో, జస్ట్ దీని ప్రైస్ కూడా చెప్తాను, 11,000 అండి.
తమిళనాడు వాళ్ళు బాగా కడుతూ ఉంటారు. 11,000 చాలా బాగుంది.
ఎస్, మళ్ళీ ప్యూర్, మీకు అర్థమైపోతుంది అది.
11,000లో ఎంత బాగుంది తెలిసిపోతుంది.
ఆ చీర ఫోల్డింగ్లోనే అది మనకి కంచి నుంచి వచ్చింది, లైట్ వెయిట్ ఉంది.
అవును, ప్లస్ లైట్ వెయిట్ చాలా బాగున్నాయండి.
అవును,
సో మీరు ఇక డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. అలాగే మరి అంటే నాకు ఎక్కడికి వెళ్ళినా అడగడం అదొక అలవాటు.
<laughs> అడగండి.
మా సబ్స్క్రైబర్లు ఆ రోజు వస్తే ఏవైనా ఎటువంటి అవకాశాలు ఏమైనా ఉంటాయా?
100% అండి. మీకు కూడా మా ఆఫర్స్ గురించి చెప్పలేదు కదా, షాప్కి ఇన్వైట్ చేశాను కానీ ఆ రోజు ఎవరైనా సరే పర్చేజ్ అంటే ఎంతో పర్చేజ్ చేయక్కర్లేదండి.
తెలీదు. అవును.
10,000 పర్చేస్ చేస్తే 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్.
చాలా బాగుందిగా.
అంటే లాస్ట్ టైము మేము శారీస్ ఇచ్చాం, మీరు లాస్ట్ టైం ఎగ్జిబిషన్కి వచ్చారు కదా, ఎగ్జిబిషన్ పట్టు చీరలు పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక శారీ గిఫ్ట్ ఇచ్చాం.
అవునా, బావ పట్టు చీరలు. అవును.
అప్పుడు కొంతమంది ఏం అడిగారంటే, మేము కొన్న చీరలో తగ్గించవచ్చు కదా, లేదా మాకు నచ్చిన చీర ఇంతే వర్తది ఇంకొకటి ఇవ్వచ్చు కదా అన్నారు.
ఓహో.
సో వాళ్ళ ఇష్టానికి కాదని మనం ఎందుకు లేదు చీరలు ఇవ్వడం అని ఈసారి చీరలు ఆఫర్ పెట్టలేదు. అంతకుముందు ఒకసారి గిఫ్ట్లు ఇచ్చాను. గిఫ్ట్లు కూడా కొన్ని ఇస్తే ఏవో బాస్కెట్స్ అట్లాంటివి ఇవి తీసుకెళ్ళి ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలని అడిగారు.
అయ్యో
అందుకని చెప్పేసి ఇప్పుడు గోల్డ్ సిల్వర్ ఎంత రేట్ ఉందండి, అయినా సరే ఇవ్వాల్సిందే అని చెప్పేసి 10,000 పర్చేస్ చేస్తే 10 గ్రామ్స్, 20,000 పర్చేస్ చేస్తే 20 గ్రామ్స్, అలా 50,000 పర్చేస్ చేస్తే 50 గ్రామ్స్, లేదు అంటే half gram gold coin.
కదా, చాలా ఎక్కువ రేట్ ఉంది. Gold coin బాగుంది.
1 lakh purchase చేస్తే 100 గ్రామ్స్ సిల్వర్ బార్, లేదు అంటే 1 గ్రామ్ గోల్డ్ కాయిన్.
బాగుంది, చాలా బాగుంది.
ఎంత పర్చేస్ చేస్తే అంత
అంటే ఇప్పుడు సిల్వర్ గోల్డ్ వల్ల ఏమవుతుందంటే సరదాగా వాడు కానుకగా ఇస్తున్నది, అది మనకి యూజ్ అవుతుంది కూడా, వేస్ట్ అంటూ ఏముండదు.
యూజ్ అవుతుంది. యూజ్ అవుతుంది.
మంచి ఆలోచన.
ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా నాకు ఒక కంప్లైంట్ ఏమొచ్చిందంటే, మీరు కాయిన్ అంటూ ఇస్తున్నారు కదా, అది మేము తీసుకెళ్ళి మారిస్తే దాన్ని 60% 70% అంటున్నారంటండి.
అయ్యో,
కానీ నేనేం చేస్తున్నాను, గవర్నమెంట్ సర్టిఫికేట్తో 99.9 ప్యూర్ సిల్వర్ సర్టిఫికేషన్తో ఇస్తున్నానండి.
బాగుంది,
అంటే చేసేది చిన్నదా పెద్దదా అయినా చాలా క్లియర్గా ఇవ్వాలి.
గుర్తుండిపోయేలాగా మంచిగా.
నేను ఏదో కాయిన్లో మిక్సింగ్ చేసి దాన్ని 50% 60% వస్తే వేస్ట్ కదండి అది ఇచ్చిన, అందుకని చెప్పేసి ఆవిరైపోతుంది.
అవును అవును, వాళ్ళకి ఆనందం కూడా ఆవిరైపోతుంది.
అందుకని మీరు తీసుకునే కాయిన్ మీద కూడా మీకు క్లియర్గా 99.9 ప్యూరిటీ గవర్నమెంట్ సర్టిఫికేషన్తో ఇస్తున్నా.
మినిమం 10,000 పర్చేజ్ చేసుకుంటే ఇంక ఈ ఆఫర్స్ అన్నీ ఆ తర్వాత అమౌంట్ని బట్టి మనకి యాడ్ అవుతూ వస్తాయండి.
అవుతాయి, వస్తాయి.
12th morning అంటే రేపేనండి, శుక్రవారం రోజున చక్కగా అందరూ మహాలక్ష్మిలాగా రెడీ అయ్యి వచ్చి <laughs> అందరూ మంచిగా వీడియో అవి తీస్తూ.
వచ్చేయండి వచ్చేయండి. ఇంకొకటి ఆఫర్ అయితే 3 డేసే అండి. మరి లాంచింగ్ ఇనాగరల్ ఆఫర్ అనమాట.
అంతేనా? అదే కదా. అవును,
12th, 13th and 14th అండి.
అంటే శుక్ర శని ఆదివారాలు ఈ 3 రోజులు కూడా మీకు ఈ ఆఫర్స్ వర్తిస్తాయి.
అవును,
ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. మనం స్టోర్ సర్దుతూ కూడా అన్నీ ఒకసారి చూపించాలన్నా కూడా కష్టమే అవుతుంది.
కష్టమే. ఇదిగోండి ఇక్కడికి వచ్చాంగా మనం ఎలాగో ఫ్యాన్సీ చూద్దాం చూడండి.
అవును, ఈ శారీస్ కూడా ఒకసారి చూపించాను.
అంటే ఫ్యాన్సీలో వెరైటీ అండి. ఇదిగోండి, ఇది నేను వెళ్ళిన రోజు ఏమిటంటే యాక్చువల్లీ ఇది వేరే దాని మీద ఉంది వర్క్. అంటే 15,000 ప్యూర్ టస్సర్ కోటా మీద ఉందండి.
ఓకే,
ఆ వర్క్ నేను ఆడి దగ్గర క్రష్ ఫ్యాబ్రిక్ చూసాను.
మంచి బడ్జెట్లో వచ్చేటట్టుగా.
ఇమీడియట్గా వర్క్ చేంజ్ చేయించుకున్నాను.
అవును, లుక్ మారిపోయింది.
ఇది దీని బడ్జెట్ కూడా చెప్తాను, 3500 అండి.
లేకపోతే దాని మీద పార్సీ వర్క్ ఉంటే ఆ చీరలు పెద్ద ఎవరికి ఎక్కట్లా. కానీ మీరు చక్కగా క్రియేటివిటీగా బాగా ఆలోచించారు.
ఎవరికి ఎక్కదు. చాలా అసలు థ్రెడ్ వర్క్ లైట్ వెయిట్ కూడా అండి శారీ.
లైట్ వెయిట్ పిల్లలకి చాలా బాగుంటుందండి దసరాకి.
అలా కలర్స్ అయితే అన్నీ కూడా కలర్ చార్ట్ అండి,
3000 బడ్జెట్లోనే చక్కగా వచ్చి ఇలాంటి ఫ్యాన్స్ కూడా కొనుక్కోవచ్చు, పట్టు అవసరం లేకపోతే.
కొనుక్కోవచ్చు. మీ చేతిలో కూడా చూడండి, అసలు బాగా నచ్చింది.
ఇది కూడా, ఇది నాకు బాగా నచ్చింది శారీ,
డిజిటల్ అండి, డిజిటల్తో పాటు స్కాలప్ వర్క్ అసలు క్లాస్గా ఉంటుందండి శారీ.
బాగుంది, చాలా బాగుంది శారీ, చాలా బాగుంది.
దీని ప్రైస్ కూడా చూద్దాం. ఇది 7500, ఎందుకంటే ఇక్కడ టిష్యూ వచ్చింది ప్లస్
టిష్యూ వచ్చింది, టిష్యూ వచ్చి ప్లస్ మళ్ళీ మనకి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. క్లాత్ తెలుస్తుందమ్మా క్వాలిటీ.
ఇంకొక చీర అండి. ఈ చీర పాపము లాస్ట్ టైం మన ఎగ్జిబిషన్లో ఒక్క సెట్ పెట్టామండి. పాపం మీ సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది అడిగారు. ఈ ఒకసారి చూపించేద్దాం ఇది, ఎందుకంటే ఇది రంకాట్ స్టైల్లో వస్తుంది.
అయ్యో, <laughs> ఎంత బాగుందో సారీ.
దీని పళ్ళు వర్క్ వస్తుందండి. ఇదండి పళ్ళులో ప్యారెట్స్ చూసారా?
వావ్, <laughs> చాలా బాగా వచ్చింది,
ఇక్కడ మనం ఇలా పట్టుకుందాం. ఈ డస్ట్లో ఓపెన్ చేయొద్దు అనుకుంటేనే ఆగలేకపోతున్నాం అనమాట.
<laughs> చాలా బాగుందండి.
ఇదండి,
ఇలాంటివి ఎన్నో శారీస్ ఎంత బాగున్నాయో. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
ఇది మనకి ఒక్క నిమిషం చెప్పండి.
ఇక్కడ ఉన్నట్టుంది. ఇది 4999 బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
అసలు వర్క్ అండి, ఇది ప్రింట్ కాదు వర్క్.
పిల్లలకి చక్కటి వర్క్ శారీ, ఇది వర్క్ వస్తుంది, చాలా అందంగా ఉంది. మంచి టిష్యూ శారీ, చాలా బాగుంది.
ఇది కూడా రంకాట్ స్టైల్లో. అసలు ఇలాంటి చీరలు చాలా ఉన్నాయి.
అంటే మనం ఇక్కడికి వస్తే ఏంటంటే ఒక 3000లో కూడా మంచి డిజైనర్ శారీ కొనుక్కోవచ్చు.
అవును అవును అవును,
ఇది మర్చిపెట్టేయండి అమ్మ, మా ఆతృత తాకు ఓపెన్ చేసేసాం.
అదే అంటున్నాను.
ఇలా చాలా ఇవన్నీ కూడా బెనారసీ వస్తాయండి, బెనారసీ కోర, ఇంకా లేనివంటూ లేవు.
రా మ్యాంగో, రా మ్యాంగో.
రా మ్యాంగో శారీస్, ఇవి కూడా ట్రెడిషనల్ కోరా శారీస్.
అవును. అసలు రామాంగోలో 40 డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి టస్సర్లో డిజిటల్.
ఇది చాలా బాగుంది.
అసలు చీరలు అయితే ఎన్ని ఉన్నాయో అండి.
ఇది డిజిటల్లో టస్సరు, సాఫ్ట్ ఉంటుంది, ఫాలింగ్ అండ్ లైట్ వెయిట్ అండి.
ఓ క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. అవును,
డిజైనర్ శారీ అండి, చాలా బాగుంది. ఇలాంటి ఎన్నో డిజైనర్ శారీస్ మనం ఇవాళే ఓపెన్ చేస్తే మళ్ళీ మీరు 12 రారు,
<laughs> అది మాత్రం కరెక్ట్.
దాచేసాం. అందుకోసం మీరు చక్కగా 12వ తారీఖున అంటే రేపేనండి, రేపొద్దుట సునీతకి సంబంధించిన, అంటే సునీత డిజైనర్ బోటికి సంబంధించిన కొత్త స్టోర్ సునీత నేమ్ తోటి డిజైనర్ స్టోర్ ఒకటి పెద్దది లాంచ్ అవుతుందండి.
అవును అవును,
స్టోర్ అయితే చాలా బాగుందమ్మా, చాలా అన్నీ సర్దిన తర్వాత అయితే
thank you అండి, thank you so much. మీరు రావడం అయితే అంటే ఇంకా స్టోర్ లాంచ్ రోజు రావడం అది వేరు, కానీ ఇలా నేను చూపించడం నాకు హ్యాపీగా ఉంది.
అంటే నేను క్రోమాలో మాది షూట్ చేసే కెమెరా అయితే అవసరం అయింది, అవి తీసుకుంటూ సరే ఇందులో అన్నారు కదా ఒకసారి ఉంటే తొంగి చూద్దామని వచ్చా.
ఓకే, లక్కీ అనమాట, మేము చాలా లక్కీ.
<laughs> మీరు ఒప్పుకున్నారు, సరదాగా ఒక వీడియో చేసాం.
<laughs> అవునవును,
ఇప్పుడు nagasree diaries అనేది ఏదో కమర్షియల్ యాంగిల్లో వెళ్ళే ఛానల్ కాదండి, మా సబ్స్క్రైబర్ది, మాది, మీది, అందరిది.
సమస్య లేదండి, అందరిది.
సో ఎప్పుడైనా సరే మనకు సరదాగా రేపు పెళ్లి కూడా చూడండి, రేపు అంటే ఇవాళ అన్నీ చూసుకుంటూ ఉంటాం అలా అనమాట.
ఇది ఆఫ్ చూపించేశారు సినిమాని.
అంతే అయిపోయింది, చాలా మటుకు చూపించేసాం.
<laughs>
కాకపోతే తినబోతూ రుచి ఎందుకు అన్నట్టు అన్నీ ఆ రోజు ఆ లైట్ వెలుగులో చూస్తే చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంటుంది.
ఎందుకంటే మడతలు పాప అన్ని కొత్త శారీస్ కదండి, నాకు కూడా సెంటిమెంట్ అనేది ఉంది.
అవును,
సుముహూర్తం వాళ్ళు ముహూర్తం పెట్టుకున్నారు, ఆ టైంలో మనం అందరం చూస్తే బాగుంటుంది.
తప్పకుండా అండి,
సో మనం ఈ కొత్త స్టోర్కి నేనైతే 10:30 కల్లా వచ్చేస్తున్నానండి. చాలామంది సెలబ్రిటీస్ కూడా వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు.
వస్తున్నారు. Grand welcoming.
అంతే కదా, ఇంచుమించు టీవీ ఆర్టిస్టులు చాలామంది, వీరందరూ మీకు అందరూ తెలిసిన వాళ్ళందరూ కూడా ఉన్నారు.
అవును,
సరదాగా రండి, ఏ మనం సెలబ్రిటీ కదా, మనం కూడా అందంగా రెడీ అయ్యి అంతే చక్కగా మనం కూడా రెడీ అయ్యి మంచి మంచి రీల్స్ తీసుకుందాం నాగశ్రీ డైరీస్లో.
మనం కూడా సెలబ్రిటీయే. మంచి మంచి మా శారీస్ ఎప్పుడైనా కొనుంటే ఆ శారీస్ కట్టుకొని రండి.
కేపీహెచ్పిలో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నారు. ఎక్కడ ఓపెన్ అయినా కూడా నాతో పాటు వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతూ ఉంటారు.
ఓ thank you అండి, thank you so మచ్.
అది రండి సరదాగా అందరూ.
వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వాలండి. ఇంకొకటి కూడా నేనేం చెప్పానంటే, మీరు ఏం పర్చేస్ చేయొద్దు, జస్ట్ షాప్లో అసలు వెరైటీ ఏముంది, ఇంకా పర్లేదు తర్వాత ఇంకా కొన్ని షాపులు ఉంటాయి, చెక్ చేసుకోవచ్చు, ఉంటుంది కొనుక్కోవచ్చు, జస్ట్ వచ్చి చూడాలి.
అవును, ఇప్పుడు ఏమైపోయింది, ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది కదా, నెమ్మదిగా కొనుక్కుందాం. <laughs> మీకు నచ్చితే కొనేసుకోండి, లేదంటే సరదాగా ఈ బిగ్ ఈవెంట్ ఇది ఒక ఫంక్షన్లా అనుకుని చక్కగా అందరూ రండి.
వచ్చి చూసి వెళ్ళండి, ఫోటోలు తీసుకుందాం, మంచి మంచి సెల్ఫీ డెకరేషన్స్ చేపిస్తున్నాను అక్కడ, సరదాగా పిక్స్ తీసుకుందాం.
లైటింగ్ అన్నీ బాగుంటే మంచి ఫోటోలు తీసుకుందాం, సరదాగా ఎంజాయ్ చేద్దాం. <laughs> అంతే కదా, సరదాగా ఎంజాయ్ బాగుంది. నిజంగా తను పిలవడం నాకు ఎంత బాగా నచ్చిందంటే, ఓపెనింగ్ వచ్చేయండి అట్లా కాకుండా కొనొద్దు చెయ్యొద్దు, నా ఇంటి ఫంక్షన్కి రండి అని అమ్మాయి పిలుస్తోంది, రండి చక్కగా కేపీహెచ్పీలో ఉన్నవాళ్ళు.
Thank you అండి. అవును అవునండి, తప్పకుండా రావాలండి అందరు కూడా,
<laughs> తను వెయిట్ చేస్తూ ఉంటారు, నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను. రేపు 10:30కి గ్రాండ్గా లాంచ్ అవుతుందండి, నేను వస్తున్నాను, మీరు కూడా రండి, వెయిట్ చేస్తూ ఉంటాను.
మేము కూడా.
Thank you.